స్వయంకృతంతో జరిగింది గతం, స్వయం కృషితో ఎదగాలి మనం. Patriji Dhyana Mahayagam విజయోత్సవ సభలో PSSM లో రాబోతున్న రెండు ప్రణాళికల గురించి Ramu Master వివరించారు.
అందరికీ నమస్కారం. ఇది two thousand twenty five December ధ్యానమహాయజ్ఞం గురించి చెప్తున్నట్లేదు, ఇరవై ఆరు ప్రణాళిక చేసుకున్నట్లుగా ఉంది. పిరమిడ్ మాస్టర్లు ఎప్పుడు జరిగిపోయిన దాని గురించి ఎక్కువ మాట్లాడరు, ఎప్పుడు భవిష్యత్తు గురించే మాట్లాడతారు, చక్కగా ప్రణాళిక చేసుకుంటూ ఉంటారు. సో మీ ముందుకి రెండు ప్రణాళికలతో వచ్చాను. ఎందుకంటే ఆల్రెడీ విజయభాస్కర్ రెడ్డి గారు మాకు ఓకే చేసిండు, పర్మిషన్ ఇచ్చారు. ఒకటి, ప్రపంచ స్థాయిలో విద్యార్థి ధ్యాన మహాయాగం చేయాలి అని ధ్యాన మహాయాగంలోనే డిసైడ్ చేసుకున్నాము. చేద్దామా వద్దా? ప్రపంచం మొత్తంలో ఉన్న యూత్ అందరికీ మేమున్నాము అని చెప్పడానికి డిసెంబర్ ఇరవై ఐదులో ఒక నిర్ణయం జరిగింది. అది హైదరాబాద్ నడిబొడ్డున ప్రపంచం లెవెల్లో మొత్తం డిజిటల్గా అంతా గ్లోబల్ అంతా చూస్తుంది. హైదరాబాద్ నడిబొడ్డులో ఒక మూడు రోజుల పాటు పత్రిజీ ధ్యాన విద్యార్థి మహాయాగం జరగబోతుంది. రీసెంట్గా సార్ యొక్క పర్మిషన్ తీసుకున్న తర్వాత ఇక్కడ అనౌన్స్ చేస్తున్నాను. సో ఇదొకటి. PSSM ఇన్ఫోటెక్ సంస్థ ఒకటి నిర్మించాలని అనుకొని లాస్ట్ ఇయర్ నుంచి వర్క్ చేస్తున్నాము. అది ఈ సంవత్సరం ఫుల్గా అఫీషియల్గా కూడా లాంచ్ అవుతుంది. దానికి సంబంధించి ఈ ఫిబ్రవరిలో ఒక వెహికల్ కూడా తీసుకొని మొత్తం టెక్నాలజీకి సంబంధించినంత విషయాలన్నిటినీ ఊరు ఊరికి, ఇంటింటికి, పిరమిడ్ సెంటర్ దగ్గరికి, పిరమిడ్ మాస్టర్ దగ్గరికి, ప్రతి డిస్ట్రిక్ట్ దగ్గరికి వెళ్ళి ప్రతి పిరమిడ్ని కలిసి టెక్నాలజీ నేర్పించడము, వాళ్ళ దగ్గర నుంచి డాటా తీసుకోవడము, వాళ్ళ క్లాసులకు సంబంధించి అందరికీ చెప్పడము కోసం ఒక డెడికేటెడ్ వెహికల్, ఇద్దరు వ్యక్తులు, టెక్నాలజీ సంబంధించిన ఒక వ్యక్తి, ఒక డ్రైవర్, అలాగే కర్తాలకు సంబంధించిన అన్ని ప్రాజెక్టుల ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఆ వెహికల్లో అన్ని మీ దగ్గరికి తీసుకొని రావడం జరుగుతుంది. దీనికి కూడా సార్ ఓకే అన్నారు. సో ఈ రెండు ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ twenty సిక్స్లో చేసుకోబోతున్నాం. ముఖ్యంగా తొందరలోనే పత్రిజీ ధ్యాన విద్యార్థి మహాయాగం గురించి అనౌన్స్మెంట్ వస్తుంది. సో అదే అండి.
ఇంకోటి I D card to every pyramid master, అది మర్చిపోతున్నారు.
ఎస్ సార్ నాకు ఫస్ట్ నుంచి నాలుగు సంవత్సరాల క్రితం నుంచి ఒకటే మాట చెప్తున్నాడు, లక్ష మంది డాటా తీసుకురా నీ ప్రాజెక్ట్ అయిపోతుంది. సార్ లక్ష మంది మన దగ్గర ఉన్నారు కదంటే, అలా కాదు, నాకు ఫోటో, అడ్రస్, ఇక్కడ లెటర్ వేస్తే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోవాలి, అటువంటి డేటా నాకు కావాలని ఒక ప్రాజెక్ట్ అప్పచెప్పారు. ఇప్పటి వరకు మన దగ్గరికి నలభై వేల ఐడి కార్డులు ఇచ్చాం మనం. ఐడి కార్డు నలభై వేల డేటా క్లియర్గా ఉంది, విత్ అడ్రస్తో ఉంది.
ఈ సంవత్సరం మనము ఈ వెహికల్ వచ్చేస్తుంది కాబట్టి ఇంటింటికి వచ్చి మీకు అక్కడే ఒక ప్రింటర్ కూడా ఉంటుంది. అక్కడే డైరెక్ట్ మీకు పత్రి సార్తో కూడుకున్నటువంటి అద్భుతమైన ఐడి కార్డు మీ ఇంటి దగ్గరకు వచ్చి ఇవ్వడం జరుగుతుంది. సో మనందరం ఈసారి ఆ పని చేస్తే కనుక మన దగ్గరికి మినిమం ఐదు లక్షల డేటా వస్తుంది డిసెంబర్ ఎండింగ్ కల్లా. అప్పుడు డొనేషన్స్ కోసం మనము బుక్కులు డైరెక్ట్ ఇంటికే మనం అడ్రస్ చేయొచ్చు, ఇంటికే బుక్ పంపించవచ్చు. కాబట్టి చాలా ఈజీ అవుతుంది. ఇదిగో చూడండి, సార్ ఎప్పుడు చేపలు పెట్టుకుని తిరుగుతారు, నన్ను ఎప్పుడు తిడతా ఉంటాడు, ఐడి కార్డులు ఇచ్చే నువ్వే ఐడి కార్డులు పట్టుకోవు, ఇదిగో నేను చూడు ఐడి కార్డు పెట్టుకుంటాను. ఇదే ఇప్పుడు కూడా ఎంత కమిట్మెంట్ అంటే సార్ నిద్రలో కూడా ఐడి కార్డు అంటుంటారు అనమాట. సో ఈ ఐడి కార్డు ఎవరైతే తీసుకోలేదో ఇక్కడ నుంచి మీ ఇంటి దగ్గరికే మన పిరమిడ్ సెంటర్కే వస్తుంది. ఈ ఐడి కార్డు చక్కటి ఇంతకన్నా క్వాలిటీ ఐడి కార్డు వస్తుంది. ఇందులో ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది ఒకటి. ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే మీరు ధ్యాన మహాచక్రానికి ఎన్నిసార్లు వచ్చిండ్రు, ఏ పిరమిడ్ సెంటర్లకు ఎన్నిసార్లు వచ్చిండ్రు, పిరమిడ్ ఈ మన కడతాల పిరమిడ్లో, కైలాసపురి పిరమిడ్లో, మహేశ్వర పిరమిడ్లో మీరు ఎన్నిసార్లు ధ్యానం చేసిండ్రు, అన్నపూర్ణ కంటెంట్కి ఎన్నిసార్లు వచ్చిండ్రు, అంతా కూడా డేటా మొత్తం ఇందులో స్టోర్ అవుతుంది. మీ స్టోరీ మొత్తం ఇందులో ఉంటుంది.
మీరు మీరు ధ్యానం చేస్తున్నారా తెలిసిపోతుంది.
మొత్తం విజయభాస్కర్ గారికి అంతా ఒక అప్లికేషన్ ట్రాకింగ్ కూడా ఒకటి తయారు చేసాం మేము ఒకటి. ఇందాకనే గంగాధర్ గారు చెప్పారు, each and everything moment to moment అకౌంట్లో డబ్బులు ఏమి వస్తున్నాయి, ఎన్ని ఖర్చు అవుతుంది, మొత్తం ట్రాన్స్పరెన్సీ ఉండాలని చెప్పినప్పుడు సార్కి ఒక నాలుగు నెలల్లో ఒక పది మంది కలిపి ఐదారు లక్షలు ఖర్చు పెడితే జరగాల్సిన ఒక టెక్నాలజీకి సంబంధించి ఒక అప్లికేషన్ని మన ధ్యానధర్మాశ్రమంలో ఒక పిల్లగాడు ఏఐ టూల్స్ ఉపయోగించి వన్ వీక్లో క్రియేట్ చేశారండి. వన్ వీక్లో. ఈరోజు టెక్నాలజీ అంత అద్భుతంగా ఉంది. మరి మనం టెక్నాలజీ నేర్చుకుంటే ఇప్పుడు చేసిన పనికి రెండు వేల ఇరవై ఆరులో చేసిన పనికి కొన్ని వేల రెట్లు ఇంప్రూవ్మెంట్ అవుతుంది. కాబట్టి మనందరం టెక్నాలజీ నేర్చుకోవాలి. నేర్చుకోవాలా వద్దా? అందుకని ఏం చేస్తున్నారంటే సారు, నెలకి లక్ష రూపాయలు బడ్జెట్ కాన్సల్ శాంక్షన్ చేశారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఒక డ్రైవర్ ఉంటారు, ఒక టెక్నాలజీ సంబంధించిన వెంగు వ్యక్తి ఉంటాడు, మంచి వెహికల్ ఉంటుంది, ప్రింటింగ్ మిషన్ ఉంటుంది, కర్తాల్లో సంబంధించిన శక్తి స్థలకు సంబంధించిన ప్రాజెక్టులు, ద్వారకా నివాస సంబంధించిన ప్రాజెక్టులు, ఆడ జరిగే ఈవెంట్లకు సంబంధించిన అన్ని బ్రోచర్లు, ప్రతి డీటెయిల్, ప్రతి కడతాల్లో మన కైలాసపురికి సంబంధించినటువంటి ప్రతి అంశము, నెక్స్ట్ ధ్యాన మహాచక్రాన్ని ఎట్లా చేయాలి అన్నీ కూడా ఆ వెహికల్లో డిస్ట్రిక్ట్ టు డిస్ట్రిక్ట్, ఇంటి ఇంటి నుంచి ఇంటికి, సెంటర్ నుంచి సెంటర్కు, ప్రతి పిరమిడ్ మాస్టర్లు వాళ్ళ డిస్ట్రిక్ట్లోకి వచ్చినప్పుడు ఆ వెహికల్ని మొత్తం వాళ్ళే చూసుకుంటారు.
Okay okay.
చూసుకుంటారు లేదా? Thank you very much. చక్కటి ఇంత పెద్ద అవకాశం నాకు ఇచ్చినందుకు.